ఏ జాగ్రత్త.
అదే వద్దు వద్దులే. ఇప్పుడు ఈ కా అధ్యక్షులు శ్రీ తల్లం సతీష్ గారు వారి యొక్క వివరిస్తారు. వారి తర్వాత పిల్లలందరూ కూడా వాళ్ళు ఫాస్టింగ్ ప్రొద్దున ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చారు, రాత్రి ఎనిమిది గంటల వరకు అంటే.
కొంచెం విజువల్ చూసుకుంటా పుల్లయ్య కొంచెం ముందా చివరిన.
జై జై వాసవాంబ. నా పేరు పరిటాల వెంకటరమణయ్య, దసరా ఉత్సవ కమిటీ చైర్మన్. సమావేశానికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా వాళ్ళకి నా సుమన సుమనంజనులు. ఈరోజు ఆర్యవైశ్య సంఘము మరియు దసరా కమిటీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడమైనది. ఈ దసరా పండుగ గురించి మీకు తెలియజేస్తాను. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానము అమ్మవారిశాల యందు జరుగు పూజ కార్యక్రమాలు మీ అందరికీ కూడా తెలియజేసి మీ ద్వారా నగర ఉన్నటువంటి అన్ని వర్గ ప్రజలకు కూడా తెలియజేయాలని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆశీస్సులతో పొందాలని కోరుకుంటున్నాను. అమ్మవారిశాల యందు జరిగే అలంకరణలు: మొదటి రోజు మూడో తారీఖు దీక్షాబంధన అలంకారము, రెండో రోజు రాజరాజేశ్వరి దేవి అలంకారము, మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకారము, నాలుగో రోజు గజలక్ష్మీదేవి అలంకారము, ఐదో రోజు మోహినీదేవి అలంకారము, ఆరో రోజు త్రిపుర సుందరీదేవి అలంకారము, ఏడో రోజు సరస్వతీదేవి అలంకారము, ఎనిమిదో రోజు మహిషాసురమర్దిని అలంకారము, తొమ్మిదో రోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అలంకారము, పదో రోజు విజయదశమి అంటే ప పన్నెండో తారీఖు. ఈ విధంగా అమ్మవారి అలంకారాలతో ప్రతిరోజు అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. అలాగే స్పెషల్ డేస్ వచ్చేసి మనకు అన్నపూర్ణాదేవి అలంకారం రోజు కొంచెం చాలా వెరైటీగా చేస్తున్నాము ఈ సంవత్సరము. అలాగే గజలక్ష్మీదేవి అలంకారం రోజు, సరస్వతీదేవి అలంకారం రోజు వచ్చేసి మనము ఎప్పుడు కూడా లేనటువంటి విధంగా ప్రత్యేక ఆకర్షణగా గజ గజరాజు ఏనుగు తెప్పించి ఇతురి పురవీధుల గుండా రెండు అశ్వాల అశ్వాలతో ఊరేగింపు చేసుకుంటూ అమ్మవారి బిందెను చేస్తున్నాము. ప్రతి ఒక్క ఆర్యవైశ్య సభ్యులు మరియు అట్లే పుర ప్రజలు పాల్గొని ఈ ఊరేగింపును జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే ద విజయదశమి రోజు వచ్చేసి మన అమ్మవారి విజయదశమి రోజు శమి దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా రెండు ఒంటెలు, రెండు అశ్వాలు దీంతో ప్రత్యేకంగా ఈ తూరి చేస్తున్నాము. దీన్ని కూడా ప్రతి ఒక్కరు గమనించి మీ ఈ విలేకరుల ద్వారా, పేపర్ల ద్వారా మీరు తెలియజేస్తే పుర ప్రజలు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేస్తారు. అలాగే తొమ్మిది గంటలకు మనకు విజయదశమి ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి ప్రతి ఒక్కరు పాల్గొని ఈ రకరకాల శబ్దాలతో, సౌండ్స్తో, పటాకులు అంగరంగ వైభవంగా ఈ తూరి ప్లాన్ చేశాము. అలాగే దీంతోపాటు మన కర్ణాటక నుండి శక్తిపీఠాలు మరియు దశావతారాలతో అలరించ అలరించుతున్నాము. అలాగే కోలాటము, ఆడవారి పిల్ల పిల్లలతో కోలాటము కూడా ఏర్పాటు చేశాము. అలాగే డీజే సౌండ్స్తో ఒక ప్రోగ్రాం కూడా ప్లాన్ చేశాము. మొత్తం మూడు ప్రోగ్రాములతో ఈ పండగ చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నాము. దసరా హిందువుల ముఖ్య పండగ. ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వీజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు చేసే నవరాత్రులు, పదో రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చిన పండుగ ఈ పండుగ. నవరాత్రి శరన్నవరాత్రి అని కూడా అంటారు. శరత్ ఋతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగ మొదటి మూడు రోజులు పార్వతీదేవి పార్వతీదేవి తర్వాత మూడో రోజు లక్ష్మీదేవి, తర్వాత మూడో రోజు సరస్వతీదేవి పూజలతో నిర్వహిస్తారు. ఆలయంలో అమ్మవారికి ఒకరోజు ఒక అలంకరణ చేస్తారు. పది రోజులు విజయదశమి నాడుగా విజయదశమి నాడు గ్రామోత్సవం జరుపుకోవడానికి జరుగుతుంది. నవరాత్రులు దుర్గా పూజ ఉంటుంది. తెలంగాణలో ఈ తొమ్మిది రోజులు అమావాస్య నుండి నవమి వరకు బతుకమ్మ బతుకమ్మ ఆడుతారు. విజయదశమి రోజున చరిత్ర ప్రకారము రాముడు రావణునిపై గెలిచి సందర్భమే కాక పాండవులు వనవాసం వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసుకునే రోజు. ఈ సందర్భంగా రావణ వధ జమ్మి ఆకు పూజ చేయటం రివాజుగా జగన్మాత అయినటువంటి దుర్గాదేవి మహిషాసురుడితే రాక్షసునితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతిథిని వరించి జయాన్ని పొందిన సందర్భంగా పదో రోజు ప్రజలంతా సంతోషంగా పండుగ జరుపుకుంటారు. కాబట్టి దీన్ని విజయదశమిగా భావించి మేము ఆర్యవైశ్య కుల కులస్తులు మరియు పుర ప్రజలు అందరూ ఈ పండుగలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
పురప్రజలు
ఇటు దసరా కమిటీ చైర్మన్ పరిటాల వెంకటరమణయ్య.
జై జై వాసవి.
ఈ నెల మూడో తారీఖు అంటే అశ్వయుజ శుద్ధ పాడ్యమి మూడో తారీఖు దసరా నవరాత్రి ఉత్సవం స్టార్ట్ అవుతాయి. పన్నెండో తారీఖు వరకు జరుగుతాయి. అంటే దాదాపు పది రోజులు. తొమ్మిది రోజులు మహానవమితో చండీ హోమంతో పండగ పూర్తయి ఆ తర్వాత ఈ చెడు పైన మంచి గెలుస్తుంది కాబట్టి ఆ ఉద్దేశంతో విజయదశమి సంబరాలు జరుగుతాయి. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరూ విజయదశమి రోజు పాల్గొని అమ్మవారి నైట్ ఊరేగింపు చాలా గొప్పగా చేస్తున్నాము. ఈసారి ముందుకన్నా బాగా చేస్తున్నాము. ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు కోరుతున్నాను. మొత్తం పది రోజులు ఉత్సవాలు జరుగుతాయి. పండగ గురించి చైర్మన్ మీకు వివరంగా చెప్తారు, ఏ రోజు ఏ అలంకారం అనే గురించి. కాబట్టి రేపు మూడో తారీఖు ఋత్వీకరణము గంగ పూజతో పూజ మొదలవుతాయి పొద్దున్నే ఆరున్నరకు. ప్రజలందరూ రావాల్సిందిగా నేను కోరుతున్నాను.
మూడో తారీఖు ప్రారంభమైంది అంటే పండగ మరి పన్నెండు రోజులు వచ్చింది ఈసారి పండగ టోటల్గా. పన్నెండు పదమూడో తారీఖు వసంతోత్సవంతో ముగుస్తుంది. సాయంత్రం అమ్మవారి పాంతసేవతోటి. ప్రతినిత్యం ఎవ్రీ ఇయర్కి ఇయర్కి ఎప్పుడు కూడా డిఫరెన్స్ వస్తుంది. అందులో ఈ సంవత్సరం ఇంకా ఇంకా చాలా గొప్పగా దరిదాపు కర్ణాటక రాష్ట్రం నుంచి గజరాజును తీసుకొచ్చి అమ్మవారి ప్రతిమ ఈ యొక్క ఏదైతే బిందెసేవ రోజు అంటే సరస్వతి అలంకారం రోజు జరిగేటువంటి కార్యక్రమం తొమ్మిదో తారీఖు కదా, అది తొమ్మిదో తారీఖు యొక్క ఈవెంట్ చాలా అత్యంత శ్రమతో కూడి ఏర్పాటు చేసినటువంటి ఈవెంట్ అది.
తొమ్మిదో తారీఖు గురువారం.
దాన్ని ఎందుకంటే మీకు తెలుసు, గజరాజుని తీసుకోవాలంటే ఎన్ని డిపార్ట్మెంట్ల పర్మిషను, ఎన్ని రెండు మూడు స్టేట్ల పర్మిషన్, అన్నీ చాలా రిస్క్తో కూడుకున్నాం. అయినా శ్రమను పక్కన పెట్టి అమ్మవారి యొక్క ప్రతిమతోటి ఊరేగింపుతో ఆ యొక్క అనుగ్రహం అందరికీ కలగాలి అమ్మవారు అనే ఉద్దేశంతో దాన్ని చాలా ప్రత్యేకంగా ప్లాన్ చేశాం, అద్భుతంగా ప్లాన్ చేశాం. దాన్ని కూడా కడప డిపార్ట్మెంటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి, కడప కలెక్టర్ గారికి, మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రుల వారికి, ముఖ్యమంత్రి వారికి కూడా మేము ఆర్యవైశ్య సంఘం నుంచి ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాం.
బాగా సహకరించారు.
ఎందుకంటే అక్కడ స్టేట్ లెవెల్లో నుంచి సెంట్రల్ ఆఫీస్ నుంచే పర్మిషన్ రావాలి యాక్చువల్గా. దానికి దానికి చాలా శ్రమ కూడి ఈ కార్యక్రమాన్ని కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేశాం. మీరందరూ కూడా మీ ద్వారా ఈ యొక్క ఇక్కడ ఇక్కడ అమ్మ ఎంత ఆ యొక్క అద్భుతమైన మహిమ గలదో అందరికీ తెలిసిన విషయమే. మీ ద్వారా మరింత ప్రజలకు చేరువ కావాలని నేను తెలియజేస్తున్నా. అందరికీ మీ ద్వారా మరింత ఉధృతమైనటువంటి ప్రచారాన్ని ఇచ్చి ఈ యొక్క పది రోజుల ఉత్సవాలకి మీ ద్వారా ఆహ్వానించేగా మేము ఒక చిన్న ప్రయత్నంతో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం. దయచేసి మీ ద్వారా అందరికీ తెలియజేసి మీరందరూ కూడా దంపతి సమేతంగా రండి, అందరికీ అమ్మవారిని దర్శించుకోండి, ఆమె ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అది ఒక్కటే కాక ఎస్పెషల్లీ మహిషాసురమర్దనికి డిఫరెంట్ ఫార్మేట్. ఎందుకంటే ఈసారి చైర్మన్ ఆయన ఆయనకు కొంచెం ఐడియాస్ ఉన్నాయి, డెకరేషన్ ఫీల్డ్లో ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఆయనే చైర్మన్ కాబట్టి దీన్ని ఇంకొంచెం కొత్త తరహాలో కూడా టోటల్ ఈవెంట్ అంతా ప్లాన్ చేసాం. మీకు పందిరి చూస్తానే అర్థమైపోయి ఉంటుంది రెగ్యులర్కి ఇప్పటికి ఏంటనేది. సో ఒక మైసూరే కాదు, ఒక ప్రొద్దుటూరే కాదు, ఇప్పుడు సెకండ్ స్టేజ్ కడప వచ్చింది. గత ఆరు సంవత్సరాల నుంచి మైసూర్ తర్వాత కడప. మీరు కంపేర్ చేస్తే ప్రొద్దుటూరులో కూడా ఈ స్థాయిలో కూడా లోపల అలంకారాలు కానీ బయట కూడా కంపేరిటివ్ చేస్తే మీకు అర్థమవుతుంది. మేము గొప్పగా చెప్పడం కాదు, ఒక నాన్చుడితో ఉంది, దాన్ని మేము మైమార్పిస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం సంవత్సరం కూడా డిఫరెంట్గా చేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని దీన్ని ప్రజలకు మరింత దగ్గరగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవి.